Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. ఇవాళ చిన్న కథ, నీతి కథ. ఏంటంటే గుడ్డెద్దు చేలో పడ్డట్టు అంటారు సార్, అలాంటి కథ అనమాట. అమాయకంగా ఉండేవాళ్ళు ఇతరులు ఎలా నమ్ముతారు, దానివల్ల ఎంత నష్టపోతారు తెలిసే కథ. చాలామందికి ఇలాగ చేస్తూ ఉంటాం కదా, ఎవరినో ఒకళ్ళు నమ్ముతాం, వాళ్ళు మోసపోతూ ఉంటాం. దానికి సంబంధించిన కథ చాలా బాగుంది, స్కిప్ చేయకుండా వినండి. విని ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పదండి అయితే కథలోకి వెళ్దాం. Welcome అండి కథకి. కథ పేరు ఏంటంటే గొర్రె బుద్ధి. బాగుంది కదా కథ పేరు గొర్రె బుద్ధి. అదేంటంటే అనగా అనగా ఒక ఊరుంది, శివపూర్ అని ఒక ఊరుంది. ఆ ఊర్లోని వెంకన్న మరి సూరమ్మ అని ఇద్దరు భార్యాభర్తలు. వాళ్ళు భార్యాభర్తలు ఉంటారు. వాళ్ళకి లేక లేక పెళ్ళైన తర్వాత ఎన్నో సంవత్సరాలకి ఒక కొడుకు పుడతాడు. కొడుకు పుడితే ఆ కొడుకు లేక లేక పుట్టండి ఎంతో అపురూపంగా పెంచుకుంటూ ఉంటారు ఆ కొడుకుని చాలా ముద్దుగా. మరి అంతే కదా, లేక లేక పుడితే ఏం చేస్తాం, అపురూపంగా పెంచుకుంటూ ఉంటారు. పెంచుకుంటూ ఉంటాను అబ్బా చాలా అమాయకంగా ఉంటాడు ఆ అబ్బాయి. ఇంకెన్నాళ్ళైనా అప్పుడు 10 ఏళ్ళు దాటిన తర్వాత వీళ్ళకి గ్రహింపు వస్తుంది, అయ్యో కొడుకుని ఇంత ముద్దు చేసాము, ఎలాగా ఇప్పుడు ఈ పిల్లడు ఎలాగా భవిష్యత్ అంతా ఏమిటి అని ఆలోచించుకొని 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 ఓ రోజు ఏం చేస్తాడు, తండ్రి పిలుస్తాడు. వెంకన్న పిలిచి వాళ్ళ కొడుకు పేరు శ్రీను అనమాట. ఆ శ్రీనుని పిలిచి, ఒరే శ్రీను శ్రీను 5 రూపాయలు పట్టుకెళ్ళి ఆ చిన్న హోటల్ ఉంది కదా కాకా హోటల్, అక్కడికి వెళ్ళి బజ్జీలును ఇడ్లీలు పట్టారా అని చెప్పిస్తాడు. 5 రూపాయలు పట్టుకొని వెళ్తూ వెళ్తూ ఉంటాడు. ఇంతట్లోనేమోని ఆ వెంకన్న ఫ్రెండు ఒకతను కనిపిస్తాడు. అతని పేరు శివయ్య అనమాట. ఆ శివయ్య కనిపించేసి, ఒరే వెంకన్న రా, ఎక్కడికి వెళ్తున్నారు అంటే, మా బయటకు వెళ్తున్నాను. ఏంటంటే జాంకాయలు కోసుకుందాం రారా అంటాడు. నేను రానురా, మా నాన్న వెళ్ళి బజ్జీలును ఇడ్లీలు తెమ్మన్నాడు, నేను రాను ఇప్పుడు, నేను వెళ్ళిపో, నాకు పని ఉంది అంటాడు. ఏం కాదురా, ఎంతసేపు తొందరగా కోసుకొచ్చిద్దాం రా, నేను ఒక్కడి వెళ్ళలేను, నాకు సాయం రారా అంటాడు. పాప అమాయకుడు కదా, వెంటనే వెనకాట్ల వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అతనేమో పెద్ద గోడ దగ్గర పెద్ద జామ చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళారు. అక్కడ చూశారు, అందట్లేదు ఈ శివయ్యకి. అందకపోయేసరికల్లేనేమో ఈ శ్రీను ఏం చేస్తా, అప్పుడు శివయ్య అంటాడు, ఒరే శ్రీను శ్రీను నాకు అందట్లేదురా, నువ్వు దగ్గరగా రా, నీ భుజాల మీద నిలబడి నేను జాంకాయలు కోస్తాను, కోసిన తర్వాత ఇద్దరం చెరిసగం పంచుకుందామని అంటాడు. పాప అమాయకుడు కదా, వాడి బరువు వీడు మోయాల్సి వచ్చింది. సో వెళ్తాడు, దగ్గరగా నిల్చుంటాడు. నిల్చుంటేనేమో శుభ్రంగా జాంకాయలన్నీ కోస్తూ ఉంటాడు. కోసాడు, కోసాక దిగుతాడు. దిగిన తర్వాత ఏరా నా జాంకాయలు నాకు కొని అంటే, నేను కష్టపడి కోసాను, నువ్వు కోసేవేంటి, నేను నీకే ఇవ్వను పో అంటాడు. ఇంతట్లో ఆ జామ చెట్టు ఓనర్ చూస్తాడు. వచ్చి అంటే ఇంటికి వెళ్ళ ఆయన వచ్చి గబగబా బయటకు వస్తాడు. అతను ఆ ఇంటి ఓనర్ రావడం చూసి ఈ శివయ్య ఏమో పరిగెట్టి పారిపోతాడు. అమ్మ వాడు వస్తున్నాడని. పాపం ఇతను జాంకాయలు అడిగితే నేను కష్టపడి కోసాను, నువ్వు కోసావా ఏంటి, నీకేమైనా సగం కూడా కదా, ఒక్కడు కూడా ఏమైనా పారిపోతాడు. పాపం అతను వచ్చేసరికి ఈ శ్రీను ఉంటాడు. ఈ శ్రీనుని పట్టుకుంటాడు.
ఓనరు, ఏరా దొంగ వెధవా, నా చెట్టు జాంకాయలు దొంగలించేస్తావా, నువ్వు ఇలాంటి వాడివి అలాంటి వాడు తిడతాడు, కొడతాడు. కొట్టేసిన తర్వాత కక్కు, నా జాంకాయలు తీసుకొని కోసుకున్నందుకు నా డబ్బులు నాకు డబ్బులు ఈ డబ్బులు అంటాడు. పాపం ఈ శ్రీని దగ్గర తండ్రి ఇచ్చిన 5 రూపాయలనే కదా ఇడ్లీలు బజ్జీలు తెమ్మని, అవి కాస్తానేమో పట్టుకొని ఆ డబ్బులు కాస్త తీసేసుకుంటాడు. ఏడుస్తూ ఇంటికి వెళ్తాడు శ్రీను. ఏడుస్తూ తండ్రి అడుగుతాడు, ఏరా ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు శ్రీనయ్య అంటాను. ఇలా ఇలా అయిందని మొత్తం జరిగిందంతా చెప్తాడు. చెప్పేశారు కదా, ఓరు మొద్దు వెధవా, జాంకాయలు తేలేదు, డబ్బులు ఇచ్చేసావు, టిఫిను లేదు, ఏమిట్రా నువ్వు ఇలా అయితే ఎందుకు పనికొస్తావురా అని తండ్రి కూడా తిడతాడు. పాపం ఇలాగే అన్ని అమాయక పనులన్నీ చేస్తూ ఉంటాడు అనమాట అతను శ్రీను. ఇలాగ అందరి దగ్గర అమాయకంగా అంటే ఆఖరికేమో గొర్రె శ్రీనయ్య గొర్రె శ్రీనయ్య అని అంటూ వెక్కిరిస్తూ ఉంటారు. గొర్రెలు అంటాడు గొర్రెలు అంటాడు అని. ఓ రోజు అలాగే ఇతను పెరిగి పెద్దవాడు యువకుడయ్యాడు. యువకుడు అయ్యేసరికి ఓ రోజు ఇలా వెళుతుంటే ఇద్దరు మగ యువకులు నిజం మాట్లాడుకుంటున్నాను, ఏరా శ్రీనయ్య ఎక్కడికి వెళ్తున్నా ఎక్కడికి వెళ్తున్నా, వాడు సమాధానం చెప్పడం. ఎందుకంటే వాడితో ఎందుకు మాట్లాడతావురా, రెండో వ్యక్తి వాడితో ఎందుకు మాట్లాడతావురా, వాడు గొర్రె బుద్ధి, గొర్రెలాగా ఎక్కడో దగ్గర గొర్రె ఎటు వెళ్తే ఆ గొర్రెలు ఎలా ఉన్నట్టు అలా వెళ్తాడు తప్పితే వీడి ఆలోచన సొంత ఆలోచన వీడికి ఉండదురా, వాడితో ఎందుకు మాట్లాడతావు అంటాడు. అయినా పాపం ఏమి మాట్లాడి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కూర్చొని ఉంటాడు. తండ్రి వస్తాడు. తండ్రి వచ్చి బాగా తిడుతూ ఉంటాడు, నీకు అసలు బుద్ధి ఉందా లేదా, నువ్వు ఎలా బాగుపడతావు, పెద్ద అవుతున్నావు అని చెప్పి ఇలా తిడుతూనే ఉంటాడు తండ్రి పాపం ఆ కొడుకుని. ఏరా శ్రీనయ్య నీకు బుద్ధి లేదా, ఎవరితో పడితే వాళ్ళతో వెళ్ళిపోతావు, ఏ పని పడితే ఆ పని చేస్తావు, బయట వాళ్ళ పనులు చేస్తావు, మన ఇంట్లో పని చేయడానికి నీకు బుద్ధి లేదు, బుద్ధి రాదు అని చెప్పి తిడతాడు తండ్రి. తండ్రి తిట్టేసరికల్లా తల్లి అంటుంది, అబ్బబ్బా ఎప్పుడు చూసినా వాడినే తిడతారు ఏంటండి మీరు, పాపం వాడు అమాయకుడు, వాడు ఏం చేస్తాడంటే నాకు మరేం పని లేదు, వాడిని తిట్టడమేనా, వాడు చేసే పనులు ఎలా ఉన్నాయని మళ్ళీ తండ్రి అంటాడు. ఇలా ఉండి ఉండి ఒక రోజు ఏమో అని తండ్రి ఏం చేస్తాడు, ఓ సంతకి వెళ్తాడు. సంతకి వెళ్ళేసరికి మంచి గొర్రెలు కనిపిస్తే ఓ గొర్రె కొనుక్కొస్తాడు. గొర్రె కొనుక్కొచ్చి ఇంటికి తీసుకొని వస్తాడు. మెల్లిగా గొర్రె చాలా బాగుంటుంది, పుష్టిగా మంచి గొర్రె దొరుకుతుంది, తీసుకొస్తాడు. చౌకగా వచ్చింది కదా అని పట్టుకొస్తాడు. పట్టుకొచ్చిన తర్వాత భార్య అడుగుతుందన్నమాట, ఏమిటండి గొర్రె ఎక్కడదండి, ఎందుకు తెచ్చారండి గొర్రె ఏమిటి అంటే, ఎక్కడిదేమిటి, కొనుక్కొస్తే దొరుకుతుంది, ఎక్కడ దొరకలేదు మన గొర్రె, కొనుక్కొచ్చాను అంటారు. ఎందుకు కొనుక్కొచ్చారండి అంటేను, ఏ నీ కొడుకు గొర్రెలాగా ఎవరికి పడితే వాళ్ళకి వెళ్ళి బుర్రలు ఊపుకుంటూ పనులు చేస్తాడు, అలా కాకుండా వాడికి ఇవాళ నుంచి గొర్రెని ఈ గొర్రెని వాడికి అప్పచెప్తున్నాను, రోజు పొద్దున్న తీసుకెళ్ళి బాగా మేపి తీసుకొని రావాలి అని చెప్తారు అని కొడుకుని పిలుస్తాడు. పిలిచి, ఒరే శ్రీనయ్య శ్రీనయ్య, ఈ గొర్రెని తీసుకెళ్ళి రోజు నువ్వు రోజు పొద్దున్న తీసుకెళ్ళి సాయంత్రం దాకా దీన్ని మేపి చక్కగా తయారు చేసి దీన్ని బాగా తయారు చేయాలి, రోజు తీసుకెళ్ళి తీసుకురావాలి, పొద్దున్న వెళ్ళి సాయంత్రం రావాలంటాడు. తండ్రి మాటకి అలాగే నాన్నగారు తప్పకుండా చేస్తాను నాన్న అంటాడు ఈ కొడుకు. సరే తండ్రి చెప్పినట్టేనో గొర్రెను తోలుకుంటూ వెళ్తూ ఉంటాడు. వెళ్తుంటే ఓ రోజు ఊర్లోనే అందరూ ఉంటారు కదా, పల్లెటూరు బయట నిలబడి ఒక ఇద్దరు యువకులు అంటారు, ఒరే ఒరే చూడరా, ఓ గొర్రె ఇంకో గొర్రెను తోలుకెళ్తోందిరా అని అంటారు. అవునరా బాబాయ్, వీడి పేరు ఇప్పటికి సార్థకమైంది, గొర్రె వీడు, వీడే పెద్ద గొర్రె, వీడికో చిన్న గొర్రె, వీడు తీసుకెళ్ళి వీడేం మేపి తీసుకొస్తాడు అనరా బాబాయ్ అని వెక్కిరిస్తూ పాపం ఆ శ్రీనుని వెక్కిరిస్తూ అందరూ వెటకారంగా మాట్లాడుతూ ఉంటారు. అలా వెక్కిరించి మాట్లాడిన వాడిని వెంక ఎన్నాళ్ళైనా ఇక ఊరుకుంటాడు ఏంటంటే, ఆ అబ్బాయి కూడా పెద్దవాడు అయ్యాడు కదా. దాంతో ఏం చేశాడు, శుభ్రంగా ఒక కర్ర పట్టుకున్నాడు కదా గొర్రెను మేపడానికి, ఆ కర్రతో పడి ఇద్దరిని చితగొట్టేశాడు శుభ్రంగా. కోపం వచ్చింది, తను కొంచెం జ్ఞానం వచ్చింది అనమాట ఈ అబ్బాయికి. మెల్లిమెల్లిగా కొంచెం కొంచెం జ్ఞానం వస్తుంది, తెలుసును ఎలాగ ఎవరితో ఎలా మాట్లాడాలి ఎలా ఉండాలి, మెల్లిగా జ్ఞానం పెంచుకున్నాడు. గొర్రెను తెచ్చుకున్న తర్వాత తను అందరూ అన్న మాటలు విని తను జ్ఞానం పెంచుకొని శుభ్రం చితగొట్టేశాడు. రోజు అలా గొర్రెలు పొద్దున్న తీసుకెళ్తున్నాడు, సాయంత్రం తీసుకొస్తున్నాడు. ఆ గొర్రె కూడా ఇంట్లో వాళ్ళందరికీ చాలా దగ్గరగా అనమాట, పెంపుడు గొర్రె అయిపోయింది కదా, చాలా చేరువుగా ఉంటుంది. వాళ్ళు గొర్రెని కట్టడం కూడా లేదు, గొర్రెను వదిలేశారు. గొర్రె ఇల్లంతా తిరుగుతుంది, వాకలంతా పల్లెటూరు కదా, బయట పెద్ద వాకళ్ళు, చక్కగాను వీళ్ళ నాన్నేమో మంచం వేసి పడుకుంటే ఆ గొర్రె చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఇంటికి ఎవ్వరినీ రానిచ్చేది కాదు, కుక్కగానే ఎక్కువ విశ్వాసంగా కాపలా కాసిందనమాట. అంటే ఇంక ఇంటికి ఎవరైనా వస్తే పొడి చేసేది, వాడు వెంటతనం వెంటతనం తరిమేసేది. అంటే మంచి వాళ్ళు తెలిసిన వాళ్ళైతే ఊరుకునేది, వాడు దానికి నమ్మకం లేని వాళ్ళ మీద మటుకు వెంట తరిమి వదిలేసేది, తరిమేసేది. పాపం వాడు పరిగెట్టి పరిగెట్టి పారిపోయేవారు. ఇలా చేస్తూనే ఉంటాడు. గొర్రెను కట్టేవారు కాదు. ఇలా కొన్నాళ్ళు కొన్నాళ్ళు అయ్యేసరికల్లాను వీడికి ఎప్పుడైతే జాంకాయలు ఇచ్చి శివయ్య అన్నవాడు మోసం చేశాడో చిన్నప్పుడు, ఆ శివయ్య అని వాడి ఫ్రెండ్ ఇంకోడు కలిసి ఏంటంటారంటే, ఒరే శ్రీనుగాడు గొర్రెను మేపుతున్నాడు రా, గొర్రె చాలా బాగుంది, ఆ గొర్రెను మనము అమ్మేసుకున్నాం అనుకో మనకు బోల్డు డబ్బులు వస్తే దొంగతనం చేద్దాము, వాడికి ఏమీ తెలియదు, వెధవ పిచ్చివాడు అమాయకుడు అంటాడు. అనేసరికల్లా నువ్వు వద్దురా, రెండో వాడు అంటాడు, వద్దురా శివయ్య మనకి ఎందుకు వచ్చింది, మనకు ఉన్నదేదో చాలు, కష్టపడి పని చేద్దామంటే, లేదురా గొర్రె చాలా బాగుందిరా, శ్రీనుగాడు అమాయకుడు రా, వాడు గొర్రెని తీసుకుందాంరా, ఇలా రకరకాలుగా చెప్తున్నాడు. ఎప్పుడు గొర్రె పిల్లడికి గొర్రె బుద్ధి ఉండిపోతుందా? పెరిగి నలుగురిలో వెళుతూ ఉంటే పెరిగి పెద్దవాడయ్యాడు, జ్ఞానం అంతే తెలివితేటలు వచ్చాయి. సరే వింటాడు వింటాడు, ఈ అబ్బాయి కూడా తెలుస్తుంది, ఈ అబ్బాయికి ఏం చేస్తాడు, సరే ఏదైతే అదైందని ఓ రోజు ఏం చేస్తాడు, శుభ్రంగా గొర్రెని బయట వదిలేస్తాడు. తలుపులు వేసుకొని ఇంట్లో వీళ్ళు పడుకుంటారు. పడుకుంటే ఆ శ్రీను ఫ్రెండ్ ఉన్నాడు శివయ్య ఉన్నాడు కదా, శివయ్యను ఇంకో అబ్బాయి ఉన్నారు కదా, వాళ్ళిద్దరూ వస్తారు. వచ్చి ఈ గొర్రెని ఎలాగైనా పట్టుకెళ్ళిపోవాలి, గొర్రెని కట్టి ఉంచుతారు వీళ్ళు, జాగ్రత్తగా విప్పి ఎత్తుకొని పరిగెట్టి వెళ్ళిపోదాము అంటారు. అక్కడికే ఆ శివయ్య ఫ్రెండ్ చెప్తూనే ఉంటాడు, వద్దురా మనకెందుకురా అంటాను, నువ్వు రాపుతాను అక్కడ దూరంగా నిలబడి నేను వెళ్ళి తీసుకొస్తానంటాడు. ఈ అబ్బాయి శివయ్య ఒకడు వస్తాడు. వచ్చి చూసేసరికల్లా గొర్రె కట్టి ఉండదు. వీళ్ళు గొర్రెని కట్టరు కదా, గొర్రె కట్టి ఉండదు అనమాట.
ఆశ్చర్యపోతాడు ఈ శివయ్య, అంటే వీళ్ళు గొర్రెను కట్టలేదా, ఇంత ధైర్యంగా ఇలా వదిలేశారు, పోన్లే వాళ్ళు ఎలా వదిలేసినా నాకెందుకు, నాకు పని చాలా సులువుగా అయిపోయింది, గొర్రెను నేను ఎత్తుకొని పారిపోవచ్చని. గొర్రె అంటే గొర్రె అమాయకులు అని చెప్పి అంటారు కదా, అందుకే గొర్రె బుద్ధి అనే పేరు కూడా అదేను. అమాయకురాల గొర్రె, దీన్ని పట్టుకెళ్ళిపోయి మనం శుభ్రంగా పొరుగురు వెళ్ళిపోయి అమ్మేసుకొని చక్కగా డబ్బులు తెచ్చుకోవచ్చు అనుకుంటాడు. గొర్రెను పట్టుకుందాం అని వెళ్తాడు. గొర్రె కట్టలేదు కదా, అది ఇంటి చుట్టూ పరిగెడుతూ ఉంటుంది. వాడిని పరిగెట్టించి పరిగెట్టించి అలసిపోతుంది. వాడిని కొట్టడం పూడవడానికి ఇలా చేస్తూ ఉంటుంది, ఎన్నో చేస్తుంది. ఎంత ఏడిపించాలో అంతసేపు ఏడిపిస్తూ ఉంటుంది. ఏడిపించి ఏడిపించి ఇంక వీడు ఎంతైనా దీన్ని పట్టుకుందామని వీడు ప్రయత్నం చేశాడు. ఇంకా లాభం లేదు, వీడు గట్టిగా వీడికి గట్టిగా దెబ్బలు కొడదాం ఏమంటారు, గొర్రె గట్టి కొట్టడం మొదలెడుతుంది కొమ్ములతోటి వాటితోటి కాళ్ళతోటి. అప్పుడు ఈ శివయ్య అరుపులు అయ్యో బాబోయ్ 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 అని అరుస్తూ ఉంటాడు. అదేమిటి ఎవరు అరుస్తున్నారు అని చెప్పి ఈ శ్రీనుకు తెలుసును, వస్తాడు వీడు పట్టుకెళ్తాడు. అందుకే అతను ముందే ప్లాన్ వేసి వచ్చాడు కదా. వెంటనే తండ్రి కొడుకు బయటకు వస్తారు. బయటకు వచ్చిన ఏముంది, ఈ శివయ్యనేమో గొర్రె పొడుస్తూ ఉంటుంది, కొడుతూ ఉంటుంది. శ్రీను నవ్వుకుంటాడు, నేను ఇంకా పాత మనిషిని అనుకుంటున్నాడు, నేను గొర్రె బుద్ధి ఉన్నవాడిని అనుకుంటున్నాడు, నేను మారినా వీళ్ళందరితో సావాసం చేసిన తర్వాత నా బుద్ధి మారదా అని నవ్వుకుంటూ చూస్తున్నాడు అనమాట. వాడు ఎక్కడ పారిపోతాడో అని గొర్రె చుట్టూ తిరుగుతూనే ఉంది, వాడిని పారిపోనివ్వకుండా చితక పొడుస్తూనే ఉంది. ఇంతట్లో శ్రీనును వీడు వచ్చారు కదా, తండ్రి వచ్చారు కదా, వచ్చి చూడగానేను, ఏరా నా గొర్రెని ఎత్తుకుపోదాం అనుకుంటున్నావా, చిన్నతనంలో నువ్వు జాంకాయలకి చేసిన మోసం నేను ఇంకా గుర్తుంది, ఇప్పటికీ మా నాన్న ఆ విషయం చెప్పి నన్ను తిడుతూనే ఉంటాడు, ఇప్పుడు నాకు బుద్ధి లేదనుకుంటున్నావా, ఉండు నీ పని చెప్తాను, కర్ర తీసుకొని చితగ్గొట్టేస్తాడు ఆ శివయ్యని. కొట్టేసి అప్పుడు తండ్రి అంటాడు, చూడు శివయ్య, నువ్వు నా కొడుకుని చిన్నప్పుడు మోసం చేసావు, ఇప్పుడు వచ్చి నా గొర్రెని పట్టుకెళ్ళిపోదాం అనుకుంటున్నావు, నీ ఎప్పటికీ అలాగే ఉండిపోతాడా నా కొడుకు అనుకుంటున్నావా, బుద్ధి రాదనుకుంటున్నావా, జ్ఞానం రాదనుకుంటున్నావా, నా కొడుక్కి తెలివితేటలు వచ్చాయి చూడు, ఈసారి కాబట్టి నా గొర్రెని ఎత్తుకెళ్ళడానికి వచ్చి ఈసారి కాబట్టి నేను వదిలేస్తున్నాను, మళ్ళీ ఇటు పక్కకు వచ్చావనుకో మన ఊర్లో పంచాయతీ పెట్టిస్తాను, జరిమానా వేయిస్తాను, నీకు శిక్ష వేయిస్తాను, జాగ్రత్త అని చెప్పి అప్పుడు గొర్రెను పట్టుకుంటే వీళ్ళు వాడు పరిగెట్టుకుంటూ పారిపోతాడు శివయ్య. వాడు పారిపోతాడు. పారిపోతాడని శ్రీను అడుగుతాడు, నాన్న ఎందుకు నాన్న వదిలేసేవాడిని, మరో నాలుగు చితగొట్టిందని కదా అంటే, చాలే ఇప్పటికి నువ్వు చితగొట్టావు, గొర్రె నీకన్నా ఎక్కువ చితగొట్టింది, చాలు చాలు ఇంతకన్నా అక్కర్లేదు, పదండి ఇంట్లోకి వెళ్దాం ఇంకని చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోతారు, పడుకుంటారు, అయిపోతుంది. మర్నాడు రోజు లాగానే తీసుకెళ్తాడు, గొర్రెని తీసుకెళ్తుంటాడు, తీసుకెళ్తాడు. ఓ రోజు ఏం చేస్తాడు, గొర్రెతోటి మంచి పచ్చిక మైదానం చుట్టూ చెట్లు ఉన్న దగ్గరికి వెళ్తాడు. ఆ పక్కన చెరువు కూడా ఉంటుంది. వెళ్ళి అంటాడు గొర్రెతోటి, ఇగో నువ్వు ఇక్కడిక్కడే ఉండు, ఇక్కడిక్కడే మేత వేయి, నాకు అది కొంచెం అలసటగా ఉంది, చిన్న కునుకు తీసాను చెట్టు కింద, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు, ఎటు వెళ్ళిపోకు, నన్ను కూడా కాపలా కాస్తూ నువ్వు జాగ్రత్తగా ఉండు అని గొర్రెతో చెప్తాడు. గొర్రె అలాగే అని బొర్ర ఊపుతుంది. పక్కన నది లేక చెరువులో ఒకటి ఉంది కదా, దాంట్లోనేమో పడవలో మనుషులు వస్తూ ఉంటారు, నలుగురు మనుషులు వస్తూ ఉంటేనే ఆ పడవ మునిగిపోతూ ఉంటుంది. అప్పుడు వాళ్ళు గ్రహించి అయ్యి బాబాయ్ కాపాడండి కాపాడండి అని అరుస్తారు. పాపం గొర్రె చూస్తుంది. గొర్రె చూసి వెంటనే పడుకున్న శ్రీనయ్య దగ్గరికి వచ్చి, ఒకటే అరుస్తూ ఉంటుంది. అబ్బా ఇప్పుడే కదా పడుకున్నాను, ఎందుకు నువ్వు హాయిగా మేత మెయ్యి, నన్ను ఎందుకు లేపుతున్నావు అంటేను అది ఇంకా అరుస్తూనే ఉంటుంది. అరుస్తూ ఉంటేనే అప్పుడు ఈ పడవలో వాళ్ళ మా అరుపులు వినిపించి అయ్యో ఈ పడవ మునిగిపోతున్నది, వాళ్ళు కాపాడాలని చెప్పి అప్పుడు గబగబా లేస్తాడు శ్రీనయ్య. వాళ్ళు రక్షిద్దాం పద పద అని గొర్రెతో అంటాడు. గొర్రెతో అనగానే గొర్రె అక్కడే పొదల్లో ఉన్న ఇంత తాడు కట్టలాగా ఏదో ఉంటే అది పట్టుకొస్తుంది. పట్టుకొచ్చేసి శ్రీనయ్య చేతికి ఇస్తుంది. శ్రీనయ్య ఏమో కట్ట ఇక్కడ పట్టుకున్నాడు, గొర్రె ఏమో నోట్లో పెట్టుకొని ఈదుకుంటూ ఈదుకుంటూ పడవలోకి వెళ్ళి వాళ్ళ పడవలో ఉన్న వాళ్ళకి ఇస్తుంది. వాళ్ళేమో ఆ తాడుని పడవకు కడతారు. పడవ కట్టేసిన తర్వాత ఈ గొర్రె వెనక్కి వచ్చేస్తుంది ఈదుకుంటూను. వచ్చేస్తేను శ్రీనును ఈ పడవ ఇది గొర్రె కలిసి ఆ తాడుని జాగ్రత్తగా పట్టి లాగి లాగి వాళ్ళని ఒడ్డుకు తీసుకొస్తారు, వాళ్ళని రక్షించిస్తారు. అది చూసారు గొర్రె ఎంత సాయం చేసిందో. గొర్రె బుద్ధి అనుకుంటాం కానీ గొర్రె మంచి బుద్ధి కూడా ఉంటుంది. గొర్రెకి ఎంత హెల్ప్ చేసిందో చూడండి, 4 ప్రాణాలను కాపాడింది గొర్రె. వాళ్ళు మెల్లిగా లాగుతూ లాగుతుంటే వాళ్ళు కూడా ఒడ్డుకు చేరుకుంటారు. వాళ్ళు ఒడ్డుకు వచ్చిన తర్వాత, ఒరే శ్రీనన్న, శ్రీనయ్య, శ్రీనయ్య, నీకు ఎలా రుణపడి ఉన్నావురా, నీకు నీ గొర్రెకిను, నిజంగా నీ గొర్రె చాలా తెలివైందిరా, ఆ తాడు తేబట్టి ఈరోజు మన ప్రాణాలు కాపాడింది, లేకపోతే మేము ఎప్పుడో నీళ్ళలో పడిపోయి చచ్చిపోయిందో, పడవ మునిగిపోతుంది, పడవ మునిగిపోతుంది, ఇలా అయిపోతుందిరా బాబు, అంటే బాగానే పాప నువ్వు నీ గొర్రె కూడా బాగా రక్షించారు, నిజంగా నీ గొర్రె బుద్ధి నీ గొర్రె ఇద్దరు కూడా చాలా మంచివాళ్ళురా, చాలా హెల్ప్ చేశారు మాకు, మమ్మల్ని రక్షించారు, మీ రుణం ఎలా తీర్చుకుంటావురా అని వాళ్ళు వీళ్ళని పొగుడుతూ ఉంటారనమాట. గొర్రె లేకపోతే మేము బతకపోయిందో, నువ్వు రాకపోయిందో కదా, ఆ గొర్రె తాడు తేవడం ఏంటి, మేము మాకు ఇవ్వడం ఏంటి, ఈదుకొని ఎంత కదా దాని ప్రాణానికి రిస్క్ పెట్టుకొని అది వచ్చి ఈదుకుంటూ వచ్చి మళ్ళీ మాకు ఇచ్చి మళ్ళీ వెనక్కి వచ్చి తాడు లాగడానికి నీకు సాయం చేసింది, ఎంత మంచి గొర్రెరా, చాలా బుద్ధిమంతుడు నీ గొర్రె కూడాను అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇప్పుడు శ్రీని అంటాడు, చూసారా ఎప్పుడు ఎవరు ఒక్కలాగే ఉండరు, గొర్రె బుద్ధి అని ఈ బుద్ధి ఆ బుద్ధి అని వెక్కిరించకండి, మనిషికి తెగింపు ఉండాలి, సాయం చేద్దామని బుద్ధి ఉండాలి, అంతేగాని నాకేదో బుద్ధి లేదు, నేను గొర్రె బుద్ధిని గొర్రెలాగా వెనకాతలే వెళ్తానని నేను అనుకున్నారు. ఎప్పుడూ ఒకలా ఎవరు ఉండిపోము, మారతాము. చూసారా ఈరోజు మీ ప్రాణాలు నా గొర్రె కాపాడింది, నా గొర్రె ఉండబట్టి నేను మిమ్మల్ని కాపాడాను, కాబట్టి ఇంకెప్పుడు ఎవరిని చిన్న చూపు చూసి గొర్రె బుద్ధి, వంకర బుద్ధి, ఈ బుద్ధి ఆ బుద్ధి రకరకాలుగా పేర్లు పెడతారు, అలా పెట్టకండి. అందరూ కూడా ప్రతి మనిషికి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కసారి తెలివితేటలు వస్తాయి. ఆ తెలివితేటలను ఆ టైంలో ఉపయోగించుకోవడమే మనిషి యొక్క గొప్పతనం. ఏ బుద్ధి ఉండి ఆ టైంలో ఉపయోగించుకోకపోతే నీ మాట విని మీకు మీ అరుపులు వినకుండా నా గొర్రె కూడా ఎక్కడో ఉండి నేనేమో వినిపించుకోకుండా ఉంటే అది మిమ్మల్ని కాపాడాలని నేను అనుకోకపోతున్నాను, చిన్నప్పటి నుంచి వెక్కిరించారు కదా అని అందుకని మిమ్మల్ని కాపాడకూడదు అనుకుంటే నేను కాపాడదు, నేను ఊరుకోవచ్చు, కానీ నేను సాటి ప్రాణిగాను మిమ్మల్ని రక్షించాను, అందుకని ఇంకెప్పుడు అలా వెక్కిరించకండి అని చెప్పి అంటారు. అనేసరికల్లానేమో సరే అని సరే ఎవరు మానాన్ని వాళ్ళు ఇళ్ళకి వెళ్ళిపోతారు. ఏది ఊరల్లా తెలిసిపోతుంది, శ్రీను శ్రీను గొర్రె ఇంత చేసింది, అబ్బా ఎంత అబ్బా శ్రీను అలా గొర్రె బుద్ధి అనుకున్నాం, అలాంటి శ్రీను గొర్రె ఎంత తెలివైనవి, ఎంతమంది నలుగురు ప్రాణాలు మాకు కాపాడడం అంటే మాటలా, అది కూడా నీటిలో ఈదుకుంటూ వెళ్ళి ఎంత రిస్క్ తీసుకుంది ఆ గొర్రె అని చెప్పింది. ఇంటికి వచ్చాక తండ్రి అంటాడు, ఒరే శ్రీను అందరికీ తెలివితేటలు ఉంటాయిరా. ఇంటికి వెళ్ళేసరి తండ్రి అంటాడు, ఒరే శ్రీనయ్య ఇవాళ నాకు చాలా సంతోషంగా చాలా గర్వంగా ఉందిరా, తెలివైన వాడు ఆపదలో కాపాడతాడు, తెలివున్నవాడు తెగించి కాపాడతాడు, నువ్వు తెగించి కాపాడావు నువ్వు నా గొర్రెను, నిజంగా మీ ఇద్దరికి చాలా తెలివితేటలు ఉన్నాయిరా అని చెప్పి తండ్రి కొడుకుని గొర్రెని అలా పొగుడుతూ ఉంటాడు. తండ్రి ఏమో గొర్రె కూడా చాలా తెలివైంది, నువ్వు ఇంకా తెలివైన వాడు అని పొగుడుతూ ఉంటే చాలా సంతోషిస్తారు శ్రీనయ్య. ఇన్నాళ్ళకి మా నాన్న నన్ను చక్కగా పొగిడాడు, నేను ఇంత మంచి పని చేసినందుకు అని చెప్పి గొర్రెని కొడుకుని పొగుడుతుంటే చాలా సంతోషిస్తాడు. ఇది కథండి. చూసారు, ఈ కథల నీతి ఏంటంటేనండి, ప్రతి మనిషికి తెలివితేటలు ఉంటాయి, సమయాన్ని బట్టి బయటకు వస్తాయి తెలివితేటలు. అస్తమానం అన్ని తెలివితేటలు అందరూ ఇప్పుడు తెలివితేటలు ఉన్నాయనుకోండి, ఏదో దేనికి పడితే దానికి వాడం కదా. ఇలాంటి సమయస్ఫూర్తి తెలియాలి ముందు. సమయస్ఫూర్తి తెలిసి ఆ సమయానికి వాడాలి. వాళ్ళ మీద కక్ష కార్పణ్యాలు పెంచుకోకుండా చక్కగాను వాళ్ళని రక్షించాడు కదా. అదండి కథ, ఇది నీతి. అందరికీ తెలివితేటలు ఉంటాయి, సమయస్ఫూర్తి సమయానికి ఆ తెలివితేటలు వాడడం అన్నది అసలైన తెలివితేటలు అనమాట. ఇదండి కథ గొర్రె బుద్ధి కథ. ఎలా ఉంది కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా చూసిన వాళ్ళందరూ చూస్తున్నారండి, 100 మంది 200 మంది, కానీ ఎవరు కూడా కామెంట్స్ లైక్స్ రావట్లేదు. ప్లీజ్ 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 అందరూ లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you.